ఎస్.
ఒక నిమిషం ఉండు.
ఏ రాదు. కుంకుమ పెట్టుకో, ఇట్లా నమస్కారం పెట్టుకో. అయ్యో. శ్లోకం చెప్తా ఉండు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ప్రసన్న.
పట్టుకో అభి చెయ్యి. ఆయిల్.
ఆయిల్.
సర్వ
విఘ్నోపశాంతయే.
ఇంకా గురు బ్రహ్మ.
గురు విష్ణు. గురుదేవ.
గురుదేవో.
మహేశ్వరః.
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 గురు సాక్షాత్.
గురు సాక్షాత్.
పరబ్రహ్మ.
పరబ్రహ్మ.
తస్మై శ్రీ.
తస్మై శ్రీ.
గురవే ఇంకా?
నమః.
ఏ భగవద్గీత.
చాక్లెట్.
ఆ?
చాక్లెట్.
కూర్చోరే బాబు, ఫస్ట్ భగవద్గీత చెప్పు. ధృతరాష్ట్ర ఉవాచ. చెప్పు. ధర్మ.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః. మామకః
పాండవ.
పాండవశ్చైవ. కిమకుర్వత సంజయ.
సంజయ ఉవాచ.
సంజయ ఉవాచ.
దృష్ట్వా తు.
దృష్ట్వా తు.
పాండవానీకం. వ్యూఢం.
వ్యూఢం.
దుర్యోధనస్తదా.
దుర్యోధనస్తదా.
ఆచార్య.
ఆచార్య.
ముప.
ముప.
సంగమ్య.
సంగమ్య.
రాజా.
రాజా.
వచన.
వచన.
మబ్రవీత్.
ఆహా,
ఫస్ట్.
ఏం రోయ్?
ఫస్ట్ నీ పళ్ళు చూపి ఒకసారి చూద్దాము. ఫుల్ క్యావిటీ వచ్చేసింది చూడు. సత్యం, ఎక్కిళ్ళు కూడా వస్తాను నాకు. బ్రష్ చేసుకున్నాక, దేవుణ్ణి మొక్కున్నాక, ఉగాది పచ్చడి తిన్నాక అప్పుడు తీసుకుంది.
యా.
ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి అంటే
ఈరోజు చైత్రమాసం అన్నమాట. ఏ మాసం ఈరోజు నుంచి? చైత్రమాసము. సో ఇది చాలా అంత మంచి కాలం కాదు. ఏవేవో డిసీజ్ అన్నీ వస్తా ఉంటాయి పిల్లలకి, పెద్దలకి, అందరికీ. ఇప్పుడు చూడు, స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. If you observe that tree, Agastya, అక్కడ చూడు, ఆ ట్రీ చూసినావు అనుకో, చిన్న చిన్న మొలకలు వస్తుంటాయి, ఓకేనా? అప్పుడు ఏమొస్తుంది? నీమ్ లీఫ్కి పువ్వులు వస్తాయి. ఆ పువ్వులు తిన్నామనుకో, మనకి ఎటువంటి రోగము రాదు, ఓకేనా? బట్ అది అప్పుడు
చాక్లెట్ తినొచ్చు.
అదొకటి తినలేం కదా. సో దాంట్లో చింతపండు రసము, బెల్లం ముక్క అంతా వేసుకొని తినాలి, ఓకేనా? అంటే మన జీవితంలో చేదు ఒకటే కాదు, తీపి, పులుపు, కారము అన్నీ ఉంటాయి అని, ఓకేనా? ఇప్పుడు చాక్లెట్లే కాదు, కాకరకాయ తినాలి, మిర్చి బజ్జీ తినాలి కదా అగస్త్యలు, ఉప్పు మిరపకాయ తినాలి, అన్నీ తినాలి. అర్థమవుతుందా?
వద్దు అది.
సరే సరే, తీసేద్దాం, కూర్చో ఇక్కడ, తీసేద్దాం, కూర్చో.
ఏం చేస్తా?
అట్లా చెయ్యకూడదు మా, చెయ్యకూడదు అట్లా, తప్పు. అమ్మ అంత కష్టపడి వేసింది కదా, అలా చేస్తారు చెప్పు. ఇక్కడ రా అభి, ఇక్కడ రా అభి. చూడు పప్ప వస్తాడు. అక్కడ చూడు.
హ్యాపీ ఉగాది అంటారు మీ అమ్మ.
చెప్పకూడదు. స్నానం చేసుకున్నాక ఉగాది పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవాలి.
అవునంటారు స్వామి.
పోయి తలంటి పోసుకొని రా, ఓకేనా? గుచ్చుకుంటుంది నా స్కిన్. లే కన్నయ్య, నా బంగారు బిడ్డ, లేప. ఆయుష్మాన్ భవగా ఆరోగ్యంగా ఉండాలప్ప. లేప పదప్ప. ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి, ఓకేనా?
ఉగాది ఈ బట్టలు వేసుకోవాలా? ఓకే, పట్టుకో పట్టుకో బిరుగా.
పట్టుకో ఇది ఇట్లా. అక్కడ చూడు, అక్కడ చూడు.
రేయ్, పట్టుకో.
దలే.
ఇప్పుడు
లేచి పప్ప కాలు ముక్కుంటావా?
నేను ఇద్దరా నీకు?
అది నింబకందళం, అందుకే అట్లుంటుంది, ఓకేనా? అది తింటే లోపల పుండంతా వెళ్ళిపోతుంది, ఓకేనా? నింబకందళం, ఓకేనా?
మామిడికాయ లాగుంది.
మామిడికాయ లాగుందా? ఓకే.
Left hand.
చేదు, పులుపు అవన్నీ తగ్గించేకి మనం మామిడికాయ తింటే బాగుంటుంది తినేకి కదా.
మామిడికాయలు అనుకున్నా.
కన్యా సువర్ణ
అగరబత్తులు ప్లేట్ ఒకటి, ప్లేట్ తీసుకున్నది కలుగుతారు కదా.
అక్కడ చెప్పు జై శ్రీరామ్ అని.
అక్కడ చెప్పు జై శ్రీరామ్ అని. చెప్పు. జై హనుమాన్ చెప్పు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.